Audio Jungle.
అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs recipes simple and tasty. ఇప్పుడు అందరూ ఇష్టపడే ములక్కాడ పాలు కూర పాలు విరగకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. ములక్కాడ పాలు కూర తయారు చేయడానికి ముందుగా నేను మూడు ములక్కాడలని పైన కొద్దిగా పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ను కూడా అందులో వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా ఉల్లిపాయలో వేసుకొని గరిటెతో కలుపుకొని మూత పెట్టి ఉల్లిపాయల్ని ఫ్రై అవనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మరలా ఉల్లిపాయల్ని బాగా కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే వరకు మధ్య మధ్యలో మనం ఉల్లిపాయలు కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు మరొకసారి మూత పెట్టి ఇంకొంచెం సేపు ఉల్లిపాయల్ని ఫ్రై అవనిద్దాం. ఈలోగా ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా కచ్చపచ్చగా రోట్లో దంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఫ్రై అయిన ఉల్లిపాయల్లో మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న రెండు చిన్న టమాటా ముక్కల్ని కళాయిలో వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. మూత తీసి టమాటా ముక్కల్ని గరిటెతో బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై అంతటిని గరిటెతో బాగా కలుపుకొని ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని కళాయిలో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసి గరిటెతో కూరంతటిని ములక్కాడ ముక్కలకి అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఎనిమిది నుంచి పది నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ములక్కాడ ముక్కల్ని ఆయిల్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి కూరంతటిని ఒకసారి గరిటెతో కలుపుకొని ఒక స్పూను కారం వేసి కలుపుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి కూరంతటిని గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని ఆల్రెడీ కాచి చల్లార్చుకున్న ఒక గ్లాసు పాలను కూరలో పోసుకోవాలి. పాలు చిక్కటి పాలు వేసుకుంటే కూర రుచి బాగుంటుంది. అలాగే ములక్కాడలు జస్ట్ మునిగేలాగా పోసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలాగే ములక్కాడలు లేతవి కాబట్టి విడిపోయేంతగా కుక్ చేయకూడదు. ఇప్పుడు చివరిగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కూర అంతటిని ఒకసారి కలుపుకోవాలి. నాకైతే ఎప్పుడు పాలు విరిగిపోవండి. ఇప్పుడు కూడా పాలు విరిగిపోలేదు. మరి పాలు విరిగిపోకుండా ములక్కాడ పాలు కూర తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.